అండి, welcome back to Devi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్యన చాలా విషయాలు జరిగాయండి. నేను మా అమ్మగారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. సో ఒక ట్వంటీ డేస్ వీడియోస్ అయితే ఏం తీయలేదు. వచ్చిన తర్వాత ఒక టూ డేస్ త్రీ డేస్కి మా ఊళ్ళో దేవతకి సంబరం అయితే జరిగిందండి. సో ఆ రోజు నుంచి అయితే నేను వీడియో తీశాను. సంబరం జరగడానికి ముందు రోజు అండి ఇది. ముందు రోజు నైట్ నేను అరటికాయ ఫ్రై చేసి చారు అయితే పెట్టాను. ఇక్కడ దేవుడికి దేవతకి చలివిడి వడపప్పు చేస్తాం కదండి, దానికైతే నేను బియ్యం కడిగి పెట్టుకున్నాను పొద్దున్న. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టి చెయ్యాలన్నమాట. బయట అయితే వర్షం వస్తుందండి ఎక్కువగా, మరి పొద్దున్న ఎలా ఉంటుందో వాతావరణం తెలీదు. చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ నేను మిక్సీ మెత్తగా పట్టేస్తున్నాను. ఇలా పేపర్ వేసి మీరు దాని మీద ఇలా చల్లించుకోవడం వల్ల యూజ్ ఏంటంటే, తర్వాత మీరు డబ్బాలో పోసుకున్న బాక్స్లో పోసుకున్న చాలా ఈజీగా పోసుకోవచ్చండి. మన చేతికి అవ్వదు, వేరే వేరే యూజ్ చేయక్కర్లేదు. డైరెక్ట్గా మనం కొంచెం దాన్ని రోల్ చేసి డైరెక్ట్గా పోసేసుకోవచ్చు అనమాట. నా చిన్నప్పుడైతే నేను ఇలా జల్లించడానికి మొత్తం నేనే ఊగిపోయేదాన్ని. ఇప్పుడైతే కొంచెం వచ్చింది. కొంచెం మొరలు అయితే మిగులుతాయి కదండి లాస్ట్న, అవి వేరే డబ్బాలోకి తీసుకొని పిండిని అయితే బాక్స్లోకి తీసుకుంటున్నాను. ఇలా నైట్ చేసి పెట్టుకోవడం వల్ల మార్నింగ్కి ఈజీ అవుతుంది అనమాట. ఆల్రెడీ నా దగ్గర పిండి ఉందండి, కాకపోతే దేవ దేవత కదా, సో నేను మళ్ళీ ఆడి కొంచెం పెట్టుకుంటున్నాను అనమాట. మీరైతే ఏం చేశారు, ఈ సెలవులను ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నైట్ నేను పిండి నానబెట్టుకున్నాను. మొత్తం పనంతా అయిపోయిన తర్వాత గ్యాస్ అయితే కడిగి పెట్టి రేపొద్దున చలి నైవేద్యం పెట్టాలి కదండి, అందుకైతే కొంచెం అన్నం అయితే వండుతున్నాను. అన్నం వండి ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేసుకుంటారండి. కొంతమంది నైటే అన్నం వండి అందులో పెరుగు పోసి పెడతారు, కొంతమంది అన్నంలో పాలు పోసి తోడు వేస్తారు, కొంతమంది అన్నం వేసి పొద్దున్నకి మనం పెరుగు యాడ్ చేస్తాం. నేనైతే అన్నం ఇప్పుడు వండి నేను మార్నింగ్ పెరుగు యాడ్ చేశానండి. అండ్ పొద్దున్నే ఇది స్నానం అది అయిపోయిన తర్వాత కొంచెం పెసరపప్పు నానబెట్టాను చలివిడి వడపప్పులోకి. బెల్లం అయితే తురుముకోవాలండి. అలాగే ఇవాళ గుడికి వెళ్ళాలి. అన్ని పనులు త్వరగా కానిచ్చేసి గుడికి కూడా రెడీ అవుతాను.
అండ్ ఇక్కడ బెల్లం తురమడం కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఏ బాక్స్లో అయితే నేను దేవుడికి పట్టుకెళ్దాం అనుకుంటున్నానో అదే బాక్స్లో చలిమిడిని అయితే కలిపేశాను. ఊళ్ళోకి అమ్మవారు కూడా వస్తున్నారండి. సో నీళ్ళ బిందెని రెడీ చేసుకోవాలి, హారతి పళ్ళన్నీ రెడీ చేయాలి. దేవుడు వచ్చేలోపు మా అమ్మాయిని కూడా తలస్నానం చేసి రెడీ చేయాలన్నమాట. ఇక్కడ కలపడం అయిపోయిన తర్వాత పానకానికి రెడీ చేస్తున్నానండి. నేను ఇందులో కొంచెం యాలకుల పొడి, మిరియాల పొడి, అలాగే బెల్లం అయితే తీసుకున్నాను. ఒక ఒక గ్లాసు గ్లాసున్నరకు మాత్రమే కలుపుతున్నాను కాబట్టి ఇందులోనే కలిపేస్తున్నాను. మీలో ఎంతమందికి పానకం అంటే ఇష్టం? శ్రీరామనవమికి దేవుడి గుళ్ళో చేసిన పానకం చాలా టేస్టీగా వస్తుంది కదండి. మనం కొంచెం బెల్లం, మిరియాల ఘాటు కొంచెం ఎక్కువగా వేసుకొని చేసుకుంటే ఇంటి దగ్గర కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. అండ్ నేను ఇక్కడ మా అమ్మాయికి స్నానానికి నీళ్ళు రెడీ చేశాను. అలాగే కొంచెం కల్లుప్పును కూడా వేసాను. నెగిటివిటీ అనేది కొంచెం తగ్గుతుంది, పోతుంది అంటారు కదా రాక్ సాల్ట్కి, అందుకనే వేసాను. అలాగే మార్నింగ్ దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేసండి, అది ఇది. అండ్ నేను తర్వాత మా అమ్మాయికి టిఫిన్ వేసి ఇస్తున్నాను. తన కోసం మాత్రమే రెండు దోశలకి కలిపాను సింపుల్గా. కొంచెం వరిపిండి, మైదా పిండి, అలాగే గోధుమ నూక. రవ్వ దోశకి తక్కువ, దోశకి ఎక్కువలా ఉంది. అది ఈజీగానే అయిపోతుంది కాబట్టి అది చేశాను. నైట్ ఇడ్లీ పిండి నానబెట్టడం మర్చిపోయింది, సో ఈజీగా చేసేసాను. ఇక్కడ తను టీవీ చూస్తుంది, నేను తనకి దోశలు వేసిస్తున్నాను. ఎవరైనా వీడియోలు చూడకపోతే చూడండి. నేను రాక్ తవా నుంచి దోశ ప్యాన్ తీసుకున్నాను. ఇది చాలా బాగుందండి. ఇది టెన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అనమాట. అంతకుముందు నేను ట్వెల్వ్ ఇంచ్ తీసుకున్నాను, ఇది టెన్ పాయింట్ ఫైవ్ ఇంచు. మైదా పిండి దోశ, చపాతీ, మామూలు నార్మల్ దోశ, పెసరట్టు ఏదైనా కూడా చాలా బాగా వస్తుందండి. అండ్ ఇక్కడ అమ్మవారికి నైవేద్యానికి రెడీ చేశాను. అలాగే నీళ్ళ బిందెని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. బిందెకి కొంచెం పసుపు రాసి పెట్టి బొట్టు పెట్టి అలాగే మా వేప తోరణం కట్టాను. అమ్మవారు అయితే దగ్గరికి వస్తున్నారండి ఇంటి దగ్గరలోకి. ఇందాక పెట్టాను కదా వాటర్ని, నైవేద్యాన్ని ఇచ్చేసి రావాలి. అలాగే గుడికి రెడీ అవ్వాలి. ఇక్కడ అంట్లు చాలా ఉన్నాయండి, ఇవన్నీ క్లీనింగ్ పని ఉంది. కొంచెం ఇవన్నీ క్లీన్ చేసేసి ఇంకా కొంచెం రైస్ ఉందండి, కొద్దిగా పులిహోర చేద్దామని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను.
అవన్నీ ఇంకా బ్యాగ్లో సర్దుకుని నేను కూడా రెడీ అవుతానండి. మధ్య మధ్యలో దీపాన్ని అలా చూడడం చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా మైండ్కి. ఇక్కడ అంతా క్లీనింగ్ అయిపోయింది. సో నేను బ్యాగ్లో సర్దుకొని ఇంకా నేను రెడీ అవుతాను. మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్.